సినిమాలంటే వినోదాన్ని పంచుతూ ప్రజలకు మంచి విషయాన్ని తెలియజేసేలా ఉండాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. హైదరాబాద్ ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్లో నిర్వహించిన అలనాటి నటి, నిర్మాత కృష్ణవేణి సంస్మరణ సభకు ఆయన హాజరయ్యారు. సినీ, రాజకీయ ప్రముఖులు కృష్ణవేణి చిత్రపటానికి నివాళులర్పించి స్మరించుకున్నారు. నటిగా, నిర్మాతగా, రచయితగా కృష్ణవేణి సినీ ఇండస్ట్రీకి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఒకప్పుడు సినిమాల ద్వారా ప్రజలకు మంచి సందేశం చేరేదని, ఇప్పుడు స్మగ్లర్లను, దేశద్రోహులను హీరోలుగా చూపిస్తుండటంతో వాటి ప్రభావం పిల్లలపై పడుతోందని వెంకయ్యనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే కేవలం వ్యాపారం కాదు, అది ఒక కళాత్మక సందేశం. సినిమా అంటే ప్రజలకు ఒక మంచి విషయాన్ని తెలియజేయడం. దేశద్రోహులను లేకపోతే సమాజంలో ఉండే విధానాలు పాటించేవాళ్ళనో మనం హీరోయిజం, అది హీరోయిజం అనిపించకూడదు. అలాంటి ఆదర్శాన్ని పిల్లల ముందు పెట్టకూడదు. నేను ఎవరినో దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెప్పడం లేదు. జుగుప్సాకరమైన అశ్లీలమైన పదజాలాలు కానీ సన్నివేశాలు కానీ సినిమాలో ఉండకూడదు. అలాంటి పద్ధతిని అందరూ పాటించే ప్రయత్నం చేయాలా. ద్వంద్వార్థాలు ఉండే సంభాషణలు ఇవి లేకుండా చూసుకోవడం మంచిది. అవి లేకపోయినా సినిమా విజయవంతం అవుతుందని చెప్పని సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు పిలిస్తే మనకు రామారావు గారు, నాగేశ్వరరావు గారు రారు కదా. వారిని ఆదర్శంగా తీసుకొని నేటి తరం ఇలాంటి వాళ్ళ యొక్క జీవితాల్లో నుంచి తెలుసుకొని తమ జీవితాన్ని సరిదిద్దుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. నమస్కారం, జై హింద్.
అన్న నందమూరి తారక రామారావు గారినే కాదు, ప్రపంచం మర్చిపోలేని గాయకుడు ఘంటసాల గారిని పరిచయం చేసింది కూడా ఆ మహానుభావురాలేనండి. నీ చరిత్ర నీ వెనకాల నడుస్తుంది. అంత గొప్ప చరిత్రని సృష్టించి వెళ్ళినటువంటి గాయకురాలు, వారి పాట వారే పాడుకునేవారు. నటి, గాయకురాలు, శోభనాచల స్టూడియో నిర్మాత, ఇటువంటి ఆవిడ ఇవాళ లేరు అనేటువంటిది మనకు బాధగా ఉంటుంది. కానీ వారి బొమ్మ చూసినప్పుడల్లా అద్భుతమైన అంశాలన్నీ కూడా ప్రజల హృదయాల్లోకి వెళ్ళి ఆవిడ ఒక ఆదర్శమూర్తిగా శాశ్వతంగా నిలబడపోతారు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.